హాయ్ ఫ్రెండ్స్, చాలా కష్టపడి ఒక టికెట్ అయితే సంపాదించాను భయ్యా guntur karam సినిమాకి. సినిమాకి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత సినిమా గురించి చెప్పుకోవడానికి నాకైతే ఒక్క సీన్ కూడా దొరకట్లేదు. అసలు ఇందులో మహేష్ అనే యాక్టింగ్ పర్ఫార్మెన్స్ తప్పితే ఇంకో క్యారెక్టర్ గురించి చెప్పడానికి నాకేం గుర్తు రావట్లేదు భయ్యా. ఎందుకంటే సినిమా అంతా డొల్లా, లోపల ఏం లేదని ఒక డైలాగ్ ఉంది కదా కోటా శ్రీనివాసరావు గారిది, ఆ డైలాగే గుర్తొస్తుంది. ఎందుకంటే సినిమా అంత ఘోరంగా తీశారు ఈ సినిమాని. అసలు ఇది గురూజీ సినిమానైనా త్రివిక్రమ్ గారి సినిమానైనా డౌట్ వస్తుంది నాకైతే. ఎందుకంటే అసలు ఆయన రాసే డైలాగ్స్ కానీ ప్రతి సీన్స్ కానీ ఆయన సినిమాటోగ్రఫీ చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఆయన స్క్రీన్ ప్లే చాలా బాగుంటుందని చెప్పేసి మనకు తెలుసు ఆల్రెడీ. అల వైకుంఠపురం సినిమా కానీ దానికి ముందు వచ్చిన ప్రతి సినిమా గురించి మనకు తెలుసు. సో ఈ సినిమా చూస్తే అసలు ఈ సినిమాకి డైరెక్టర్ త్రివిక్రమ లేకపోతే ఇంకెవడో కొత్త వాడు వచ్చి తీసాడని చెప్పేసి అని డౌట్ వస్తుంది. సినిమా అయితే చాలా చాలా బోరింగ్గా ఉంది, చాలా ఇరిటేటింగ్గా ఉంది చెప్పాలంటే. ఇక అందులో మ్యూజిక్ విషయానికి వస్తే తమనన్న ప్రతిసారి కొట్టే ఆ రొట్ట కొట్టడే కొట్టాడు, అదే బీజిఎం, అదే చే చండాలంగా ఉంది సినిమా అయితే చెప్పాలంటే. ఆ మ్యూజిక్ అయితే ఎక్కడో విన్నట్టుగా అనిపిస్తుంది నాకైతే. అల వైకుంఠపురం సినిమాలు అజ్ఞాతవాసిలో విన్నట్టుగా అనిపిస్తుంది. అజ్ఞాతవాసి టూ పాయింట్ ఓ అంటున్నారు చాలామంది బయట అయితే. సో చెప్పాలంటే అలాగే ఉంది, అదే స్టోరీ, తల్లికి దూరంగా ఉండడం, మళ్ళీ తిరిగి వచ్చి ఫ్యామిలీకి దగ్గర అవ్వడం, ఇదే సీన్లు ప్రతి సినిమాలో ఇదే జరుగుతుంది. అల వైకుంఠపురం సినిమా తీసుకున్నా సరే అలాగే ఉంటుంది. ఫస్ట్లో ఫ్యామిలీ నుంచి విడిపోతాడు, తర్వాత వచ్చి మళ్ళీ ఫ్యామిలీకి జాయింట్ అవుతాడు. అజ్ఞాతవాసి ఇదే కాన్సెప్టు, ఇప్పుడు guntur karam కూడా ఇదే కాన్సెప్టు. ప్రతిసారి ఇదే కాన్సెప్ట్తో వచ్చి వచ్చి ఫ్యాన్స్ని చిరాకు పెట్టేస్తున్నారు భయ్యా గురూజీ. సో మొత్తానికైతే సినిమా అయితే నాకైతే యావరేజ్ అని చెప్పడానికి కూడా మనసు రావట్లేదు చెప్పాలంటే. సో సినిమా అయితే అంత ఘోరంగా ఉంది. మహేష్ అన్న ఫ్యాన్స్కి మాత్రమే కొద్దిగా యావరేజ్ అనిపిస్తుంది అనమాట. నార్మల్ కామన్ ఆడియన్స్కి మాత్రం ఈ సినిమా అంత ఎక్కకపోవచ్చు, కానీ బయట మాత్రం చాలా ఘోరంగా తిడుతున్నారు భయ్యా సినిమాని. ఎవరైనా టికెట్స్ బుక్ చేసుకుంటే జస్ట్ ఒక వన్ టైం వాచింగ్ మూవీ అని చెప్పొచ్చు. అది కూడా ఏంటంటే మహేష్ బాబుని చూడడం కోసం మాత్రమే. సినిమాలో అయితే కంటెంట్ ఏం లేదు. సో అటు తిప్పి ఇటు తిప్పి ఏం లేదు సినిమాలో, మొత్తం బర్మా boring dialogues, boring screenplay, boring music, మొత్తం అంతా. నాకు తెలిసి ఈ సినిమా కంటే కూడా హనుమాన్ సినిమాకి వెళ్ళడం చాలా చాలా బెటర్ అనిపిస్తుంది. ఎంతో కష్టపడి అర్ధరాత్రి నుంచి షో షోలు మొదలు పెట్టారు కానీ చెప్పేసి చాలా కష్టపడి టికెట్ సంపాదిస్తే చివరికి ఎంత ఘోరంగా అయిపోయింది సినిమా మాత్రం. నాకైతే ఏం నచ్చలేదు. ఎవరైనా మహేష్ అన్న ఫ్యాన్స్ మాత్రం తిట్టుకోకండి, కామెంట్స్ రూపంలో ఏం తిట్టొద్దు, ఎందుకంటే సినిమా ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను. కావాలంటే మీరు ఒకసారి వన్ టైం వాచ్ చేయండి, మీకు అర్థమైపోతుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఈ వీడియోకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.